జనవరి 2024 కరెంట్ అఫైర్స్. కింది వాటిలో సరైంది ఏది? ఫస్ట్ క్వశ్చన్ ఏ స్టేట్మెంట్, మలేసియా కొత్త రాజుగా సుల్తాన్ ఇబ్రాహిం ఇస్కందర్ నియమితులయ్యారు. బి స్టేట్మెంటు, ఇస్కందర్ 17వ రాజు. ఈ రెండు స్టేట్మెంట్లు కూడా కరెక్ట్ అవుతాయి. మలేసియా ప్రధానమంత్రి అన్వర్ ఇబ్రాహిం, ఇది కూడా కరెక్టే. మలేసియా కొత్త రాజధాని నుసంతర. ఈ నుసంతర అనేటువంటిది మలేసియా కొత్త రాజధాని కాదు, ఇండోనేషియా కొత్త రాజధాని. కాబట్టి డి స్టేట్మెంట్ అనేటువంటిది తప్పు అవుతుంది. ఫస్ట్ క్వశ్చన్కు ఏబిసి అనేటువంటి స్టేట్మెంట్లు కరెక్ట్ కాబట్టి ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ ఏమవుతుంది? 1 అనేటువంటి అవుతుంది. ఈ నుసంతర అనేటువంటిది is the future capital of Indonesia, scheduled to be inaugurated on 17th August 2024. 2024 August 17 నాడు, అంటే 1945 ఆగస్టు 17 నాడు ఇండోనేషియాకు స్వాతంత్రం రావడం జరిగింది. ఈ ఆగస్టు 17 నాడు జకర్తా నుండి ఇండోనేషియా కొత్త క్యాపిటల్కు మారబోతుంది. ఆ కొత్త క్యాపిటల్ నేమ్ ఏంటంటే నుసంతర. ఇండోనేషియా యొక్క కొత్త రాజధాని నుసంతర. కింది వాటిలో సరైంది ఏది? స్టేట్మెంట్ ఏమంటుందంటే, దేశవ్యాప్తంగా 718 మంచు చిరుతలు ఉన్నాయని Wild Life Institute of India WWI నిర్వహించిన 2019-2023 మధ్య సర్వేలో వెల్లడైంది. స్టేట్మెంట్ బి, అత్యధికంగా లద్దాఖ్లో 477 మంచు చిరుతలు ఉన్నాయి. ఉత్తరాఖండ్ 124, హిమాచల్ ప్రదేశ్ 51, అరుణాచల్ ప్రదేశ్ 36 తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. మంచు చిరుతల శాస్త్రీయ నామం పాంతెరా అన్సియా. ఇవి అంతరించిపోతున్న జాతుల్లో ఉన్నాయని IUCN వెల్లడించింది. సో మంచు చిరుతలకు సంబంధించి ఈ survey Wild Life Institute of India నిర్వహించిన సర్వే, ఇవన్నీ స్టేట్మెంట్ కూడా కరెక్ట్ అవుతాయి. కాబట్టి సెకండ్ క్వశ్చన్ అనేటువంటిది ఆప్షన్ 2 అనేటువంటిది కరెక్ట్ అవుతుంది. 718 మంచు చిరుతలు దేశవ్యాప్తంగా ఉన్నాయి. ఇది 2019-2023 మధ్య నిర్వహించిన సర్వేలో వెల్లడైంది. అత్యధికంగా లడఖ్లో 477 మంచు చిరుతలు ఉన్నాయి. ఉత్తరాఖండ్లో 124 నెక్స్ట్ ప్లేస్, ఆ తర్వాత హిమాచల్ ప్రదేశ్ 51, అరుణాచల్ ప్రదేశ్లో 36 తర్వాతి స్థానంలో ఉన్నాయి. మంచు చిరుతల శాస్త్రీయనామం పాంతెరా. ఇవి పాంతెరా అన్సియా అంతరించిపోతున్న జాతుల్లో ఉన్నాయని చెప్పేసి IUCN వెల్లడించింది. IUCN అంటే మనం ఏమంటాము? International Union for Conservation of Nature అని అంటాం. అంతర్జాతీయ ప్రకృతి పరిరక్షణ సమితి 1948లో ఏర్పడ్డది. ఇది హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉన్నాయంటే స్విట్జర్లాండ్లో ఉంది. గ్లాండ్ స్విట్జర్లాండ్లో ఉంది. జెనీవాకు దగ్గరలో ఉన్న గ్లాండ్లో స్విట్జర్లాండ్లో ఉంది. ఇది అంతర్జాతీయ సంస్థ. ఈ సంస్థ ప్రధానంగా ప్రకృతి పరిరక్షణ, ప్రకృతి వనరుల పరిరక్షణ కోసం పాటుపడుతుంది. ప్రకృతిని అధ్యయనం చేయడం, విశ్లేషించడం ద్వారా ప్రకృతి పరిరక్షణ కృషి చేస్తుంది. ఈ సంస్థ ప్రధాన ధ్యేయం సమాజాన్ని ఉత్తేజపరచడం, మేల్కొల్పడం, ప్రోత్సహించడం ద్వారా ప్రకృతిని పరిరక్షించడం. ఇది IUCN గురించి. క్వశ్చన్, చెన్నైలో జరిగిన 6వ ఖేలో ఇండియా యూత్ గేమ్స్ 2023కు సంబంధించిన పతకాల పట్టికలో మొదటి 3 స్థానాల్లో నిలిచిన రాష్ట్రాలు వరుసగా.
మొదటి మూడు స్థానాల్లో నిలిచింది Maharashtra first place, Tamil Nadu second, Haryana third place. కాబట్టి ఆప్షన్ 1 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. మొదటి స్థానం మహారాష్ట్ర, టోటల్గా 158 పతకాలతోని ఫస్ట్ ప్లేస్లో ఉంది. 57 గోల్డ్ వచ్చినాయి. ఆ తర్వాత సిల్వర్ 48 వచ్చినాయి, బ్రాంజ్ 53 వచ్చినాయి. తర్వాత తమిళనాడు 38 గోల్డ్, టోటల్గా అయితే 98 పతకాలు వచ్చినాయి. హర్యానా థర్డ్ ప్లేస్లో ఉంది 103 పతకాలతో. ఢిల్లీ ఫోర్త్ ప్లేస్ 56 పతకాలతో. ఆ తర్వాత రాజస్థాను ఫిఫ్త్ ప్లేస్ 47 పతకాలతో. తెలంగాణ ఎక్కడ ఉందంటే 6వ స్థానంలో ఉంది. ఆంధ్రప్రదేశ్ 13వ స్థానంలో ఉంది. తెలంగాణకి ఎన్ని పతకాలు వచ్చినాయంటే టోటల్గా 24 పతకాలు వచ్చినాయి. ఇందులో గోల్డ్ 13 ఉన్నాయి, సిల్వర్ 4 ఉన్నాయి, ఆ తర్వాత బ్రాంజ్ 7 ఉన్నాయి. చివరి స్థానాలు చూస్తే అయితే దాద్రా నగర్ హవేలీకి ఒక బ్రాంజ్ వచ్చింది, టోటల్గా ఒక పతకం వచ్చింది, 31వ స్థానం. ఆ తర్వాత అరుణాచల్ ప్రదేశ్ సెకండ్ లిస్ట్ 2 పతకాలు వచ్చినాయి. పుదుచ్చేరి, నాగాలాండ్, మిజోరం ఇవి చివరి నుంచి 5 రాష్ట్రాలు. KIYG అని అంటాం మనము, ఖేలో ఇండియా యూత్ గేమ్స్. ఇది 6th edition. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా జరిగిందని అంటే 19th జనవరి నుంచి 31 జనవరి 2024 మధ్య జరిగింది. ఎక్కడంటే తమిళనాడులో జరిగింది. టోటల్గా 4 సిటీస్, చెన్నై, తిరుచి, మదురై, అదేవిధంగా కోయంబత్తూర్, ఈ 4 సిటీస్లో జరిగినాయి. ఖేలో ఇండియా అనేటువంటిది national level multi disciplinary sports competition for school and college student in India. The games are held annually in January or February. జనవరి లేదా ఫిబ్రవరిలో జరుగుతాయి. ఇది the government Khelo India initiative. ఇంతకుముందు 5 ఎడిషన్స్ ఎక్కడ జరిగినాయని కూడా మనకు తెలిసి ఉండాలా. ఢిల్లీలో, పూణేలో, గువాహటిలో, పంచకులలో, భోపాల్లో ఈ 5 ఎడిషన్స్ ఈ నగరాల్లో జరిగినాయి. Next question, Khelo India winter games గురించి ఉంది. ఏ స్టేట్మెంట్ ఏమంటున్నాడంటే ఖేలో ఇండియా వింటర్ గేమ్స్ 2024 లద్దాఖ్, జమ్మూ కాశ్మీర్లో 2024 ఫిబ్రవరి 2న ప్రారంభమయ్యాయి. ఖేలో ఇండియా వింటర్ గేమ్స్ మస్కట్ మంచు చిరుత షాన్ అంటాం మనం, షాన్ ఈ షీ. చెన్నైలో జరిగిన ఖేలో ఇండియా యూత్ గేమ్స్లో తెలంగాణ 6, ఆంధ్రప్రదేశ్ 13వ స్థానంలో నిలిచాయి. సో సి స్టేట్మెంట్ కరెక్టే. చెన్నైలో జరిగిన ఖేలో ఇండియా యూత్ గేమ్స్లో తెలంగాణ 6వ స్థానం, ఆంధ్రప్రదేశ్ 13వ స్థానంలో నిలిచాయి. ఇక ఖేలో ఇండియా వింటర్ గేమ్స్ గురించి అయితే దీని మస్కట్ షాన్ ఈ షీ మంచు చిరుత, ఇది కూడా కరెక్టే. ఆ తర్వాత లద్దాఖ్, జమ్మూ కాశ్మీర్లో జరిగినది ఫిబ్రవరి 2న ప్రారంభమైనవి, ఇది కూడా కరెక్టే. కాబట్టి ఫోర్త్ క్వశ్చన్ ఆప్షన్ 2 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. 2024 ఆస్ట్రేలియన్ ఓపెన్ పురుషుల విజేత ఎవరు? 2 జన్నిక్ సిన్నర్, ఇటలీ 2024 ఆస్ట్రేలియా ఓపెన్ పురుషుల విజేత. మెన్స్ సింగిల్ గురించి మాట్లాడినట్టయితే 2024 సంవత్సరం విన్నర్ ఎవరంటే జనిక్ సిన్నర్, ఇటలీ దేశానికి చెందినవాడు. రన్నర్ అప్ ఎవరిపై గెలిచిండు జనిక్ సిన్నర్ అంటే డానిల్ మెద్వెదేవ్, రష్యాపై 3-6, 3-6, 6-4, 6-4, 6-3 తేడాతో గెలవడం జరిగింది. సిక్స్త్ క్వశ్చన్, 2024 ఆస్ట్రేలియన్ ఓపెన్ మహిళల విజేత ఎవరు?
ఆప్షన్ 1 అరీనా సబలెంకా, బెలారస్ దేశానికి చెందినటువంటి అరీనా సబలెంకా 2024 ఆస్ట్రేలియన్ ఓపెన్ మహిళల విజేత. రన్నరప్ ఎవరంటే ఈ అరియానా సబలెంకా ఎవరి మీద గెలిచింది? జెంగ్ కిన్వెన్ చైనాపై గెలిచింది. 6-3, 6-2 వరుస సెట్లపై గెలిచింది. సో 2024కు సంబంధించి విన్నర్ ఎవరంటే అరియానా సబలెంకా. రన్నరప్ ఎవరంటే జెంగ్ కిన్వెన్. సెవెంత్ క్వశ్చన్, కింది వాటిలో సరైంది. స్టేట్మెంట్ ఏ, 2024 ఆస్ట్రేలియా ఓపెన్ పురుషుల డబుల్స్ విభాగంలో రోహన్ బోపన్న ఇండియా, మాథ్యూ ఎబ్డెన్ ఆస్ట్రేలియా విజయం సాధించారు. రోహన్ బోపన్న కెరియర్లో ఇది మూడవ grand slam title. C statement, Australia open గెలవడంలో పురుషుల టెన్నిస్లో అత్యంత పెద్ద వయసులో 43 సంవత్సరాలు 329 రోజులు గ్రాండ్ స్లామ్ గెలిచిన ప్లేయర్గా రికార్డు నెలకొల్పారు. సో రోహన్ బోపన్న గురించి అయితే కెరీర్లో ఇది మొదటి టైటిల్ ఇది కాబట్టి ఇది తప్పు. మూడో గ్రాండ్ స్లామ్ టైటిల్ అన్నాడు కాబట్టి ఇది తప్పు. సో ఈ ఏ స్టేట్మెంటు, సి స్టేట్మెంట్ కరెక్టే. ఏడవ దానికి సంబంధించి 3 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో మెన్స్ డబుల్స్లో విన్నర్స్ ఎవరు? Rohan Bopanna India, Matthew Ebden Australia. ఎవరిపై గెలిచిందంటే సిమోనో బొలిలి అండ్ ఆండ్రియా వవాసోరి ఇటలీకి చెందినటువంటి వీరిపై గెలవడం జరిగింది 7-6, 7-0, 7-5 తేడాతో. Rohan Bopanna aged 43 secured his first men's doubles grand slam title. So కాబట్టి ఈ స్టేట్మెంట్ అనేది తప్పు అవుతుంది. A C statement correct. Seventh question option 3 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. పద్మ అవార్డుల గురించి 2024 పద్మ అవార్డులకు సంబంధించి సరైనవి ఏవి? స్టేట్మెంట్ ఏమంటుంటే 132 మందికి పద్మ పురస్కారాలు ప్రకటించారు. స్టేట్మెంట్ బి, 5 పద్మ విభూషణ్, 17 పద్మభూషణ్, 110 పద్మశ్రీ పురస్కారాలు ప్రకటించారు. మొత్తం 132లో మహిళలు 30, విదేశీయులు ప్రవాస భారతీయులు 8, మరణానంతరం 9 మందికి, క్రీడారంగం 7 పురస్కారాలు. మొత్తం పురస్కారాల్లో తెలంగాణ వారు 18 మంది, ఆంధ్రప్రదేశ్ వారు 8 మంది ఉన్నారని చెప్పేసి ఈ 4 స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. సో ఏ బి సి స్టేట్మెంట్లు కరెక్ట్ అవుతాయి. సో డి స్టేట్మెంట్ అనేటువంటిది తప్పు. కాబట్టి ఎనిమిదవ క్వశ్చను ఆప్షన్ 2 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఆంధ్రప్రదేశ్కు సంబంధించి తెలంగాణకి సంబంధించిన వాళ్ళైతే ఒకసారి చూస్తే ఆంధ్రప్రదేశ్లో పద్మవిభూషణ్ శ్రీ కొనిదెల చిరంజీవికి రావడం జరిగింది, ఫీల్డ్ ఆర్ట్, ఓకేనా, సినీ రంగము ఆంధ్రప్రదేశ్. అదేవిధంగా శ్రీ వెంకయ్య నాయుడు పబ్లిక్ అఫైర్స్ ఆంధ్రప్రదేశ్, వీళ్ళిద్దరికీ పద్మవిభూషణ్ రావడం జరిగింది. తెలంగాణలో అయితే శ్రీ ఏవేలు ఆనందచారికి రావడం జరిగింది, శ్రీ దాసరి కొండప్పకు రావడం జరిగింది, శ్రీ ఉమామహేశ్వరి డి ఆంధ్రప్రదేశ్కు చెందిన వ్యక్తి, శ్రీ గడ్డం సమ్మయ్య ఆర్ట్ తెలంగాణ. సో వీళ్లకు శ్రీ కేతవ్ సోమ్లాల్ లిటరేచర్ అండ్ ఎడ్యుకేషన్లో తెలంగాణ, అదేవిధంగా శ్రీ కుర్రెళ్ళ విఠలాచార్య లిటరేచర్ అండ్ ఎడ్యుకేషన్లో రావడం జరిగింది. సో కాబట్టి ఈ స్టేట్మెంట్ అనేది తప్పు అవుతుంది. తెలంగాణకు చెందిన 18 మంది, ఆంధ్రప్రదేశ్కి 8 మంది ఉన్నటువంటిది తప్పు స్టేట్మెంటు. మిగతా అన్ని కూడా కరెక్టే.
నైన్త్ క్వశ్చన్, 2024 సంవత్సరానికి ఈ కింది వారిలో ఎవరికి పద్మవిభూషణ్ పురస్కారం రాలేదు? ఆప్షన్ 4 సీతారాం జిందాల్కు పద్మవిభూషణ్ రాలేదు, పద్మభూషణ్ రావడం జరిగింది. ఓకేనా? కొనిదెల చిరంజీవి, ఎం వెంకయ్య నాయుడు, వైజయంతి బాలి. సో పద్మవిభూషణ్ విన్నర్స్ చూస్తే అయితే ఎంఎస్ విజయంతి మాల బాలికి రావడం జరిగింది, తమిళనాడు రాష్ట్రం. శ్రీ కొనిదెల చిరంజీవికి రావడం జరిగింది, ఇది ఆర్ట్స్లో ఆంధ్రప్రదేశ్ సంబంధించి. అదేవిధంగా వెంకయ్య నాయుడుకు పబ్లిక్ అఫైర్స్లో, శ్రీ బిందేశ్వర్ పాఠక్ సోషల్ వర్కర్ బీహార్కు రావడం జరిగింది. ఎంఎస్ పద్మ సుబ్రహ్మణ్యం ఆర్ట్ తమిళనాడుకు రావడం జరిగింది. ఇవన్నీ కూడా పద్మవిభూషణ్ అవార్డులు. తొమ్మిదవ క్వశ్చన్ ఆప్షన్ 4 అనేటువంటిది కరెక్ట్ అవుతుంది. సీతారాం జిందాల్ పద్మభూషణ్ రావడం జరిగింది 17 మందిలో. నెక్స్ట్ వాణిజ్యం పరిశ్రమల రంగంలో పద్మభూషణ్ పురస్కారం పొందిన యువాంగ్ లియు ఏ దేశానికి చెందినవారు? 3 తైవాన్కు చెందిన వ్యక్తి పద్మభూషణ్ అవార్డ్స్లో. ఓకేనా? శ్రీ యువాంగ్ లియు ట్రేడ్ అండ్ ఇండస్ట్రీలో రావడం జరిగింది, వాణిజ్యం పరిశ్రమల్లో తైవాన్కు చెందినటువంటి వ్యక్తి. 11th question, కింది వారిలో ఎవరికి 2024లో పద్మభూషణ్ పురస్కారం రాలేదు? శ్రీ రామ్ నాయక్కు రావడం జరిగింది పద్మభూషణ్, మిథున్ చక్రవర్తికి వచ్చింది, ఫాతిమా బీవీకి వచ్చింది. రాని వారు ఎవరంటే ఆప్షన్ 3 కిరణ్ వాస్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. 11th question, Padma Bhushan అయితే 17 అవార్డ్స్ 17 మందికి ఇవ్వడం జరిగింది. ఎంఎస్ఎం ఫాతిమా బీవీకి రావడం జరిగింది, పబ్లిక్ అఫైర్స్ కేరళ. శ్రీ హార్మస్జీ ఎన్కామాకు, అదేవిధంగా శ్రీ మిథున్ చక్రవర్తికి, శ్రీ సీతారాం జిందల్కు, అదేవిధంగా శ్రీ యోంగ్ లియుకు, శ్రీ అశ్విన్ బాలచంద్ మెహతాకు, శ్రీ సత్యబ్రత ముఖర్జీకి, శ్రీ రామ్ నాయక్కు, శ్రీ తేజస్ మధుసూదన్ పటేల్కు, శ్రీ ఓలంచరి రాజగోపాల్కు, శ్రీ దత్తాత్రేయ అంబదాస్ మాయోలో అలియాస్ రాజ్దత్కు, శ్రీ తొగ్డాన్ రింపోచేకు, శ్రీ ప్యార్లాల్ శర్మకు, అదేవిధంగా శ్రీ చంద్రశేఖర్ ప్రసాద్ ఠాకూర్కు. ఇంకా మిస్ ఉషా ఉతూప్కు రావడం జరిగింది వెస్ట్ బెంగాల్. శ్రీ విజయకాంత్కు రావడం జరిగింది సినీ యాక్టర్ తమిళనాడుకు. వీళ్ళందరికీ కూడా శ్రీ కుందన్ వ్యాస్కు రావడం జరిగింది మహారాష్ట్ర. వీళ్ళందరికీ కూడా 17 పద్మభూషణ్ అవార్డులు ప్రకటించడం జరిగింది. సో పద్మభూషణ్ రాని వారు ఎవరంటే కిరణ్ వాస్. 12th question, కింది వాటిలో సరైంది ఏది? స్టేట్మెంట్ ఏ, ఉగాండాలోని కంపాలలో G77 సదస్సు ఇటీవల జరిగింది. ఇది కరెక్ట్ స్టేట్మెంటే. G77లో 134 దేశాలు ఉన్నాయి, ఇది కూడా కరెక్టే. సమావేశం థీమ్ ఏంటంటే లీవింగ్ నో వన్ బిహైండ్ అనేటువంటిది, ఇది కూడా కరెక్టే. ఉగాండా ప్రస్తుత అధ్యక్షుడు యోవేరి ముసెవేని అనేటువంటిది కూడా కరెక్టే. కాబట్టి 12th క్వశ్చన్కి సంబంధించి ఆప్షన్ 3 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ABCD statement correct. ఉగాండాలోని కంపాలలో G77 సదస్సు జరిగింది. G77లో 134 దేశాలు ఉన్నాయి. ఈ 2024 G77 సదస్సు యొక్క థీమ్ ఏంటంటే లీవింగ్ నో వన్ బిహైండ్. Uganda ప్రస్తుత అధ్యక్షుడు యోవేరి ముసెవేని. 13th question, కింది వాటిలో సరైంది ఏది? సుప్రీంకోర్టు వజ్రోత్సవ 75 సంవత్సరాలు వేడుకలను 2024 జనవరి 28న ప్రధాని మోదీ ప్రారంభించారు. సుప్రీంకోర్టు మొదటి ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ హెచ్జే కానియా. 2027 సెప్టెంబర్ 24న మొదటి మహిళా ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ బివి నాగరత్న బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులుగా పనిచేసిన తెలుగు వ్యక్తులు justice Koka Subbarao, justice N V Ramana. So 13 క్వశ్చన్కి సంబంధించి ఏ, బిసిడి అనే స్టేట్మెంట్లు అన్నీ కూడా కరెక్టే అవుతాయి కాబట్టి ఆప్షన్ 4 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. కింది వాటిలో సరైంది ఏది? స్టేట్మెంట్ ఏమంటుంటే బీహార్ ముఖ్యమంత్రిగా 11వసారి నితీష్ కుమార్ ప్రమాణ స్వీకారం చేశారు. సో ఇది తప్పు అవుతుంది స్టేట్మెంట్, ఎందుకంటే 11వసారి కాదు, 9వసారి నితీష్ కుమార్ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. నితీష్ కుమార్ జనతాదళ్ యునైటెడ్ జేడీయూ పార్టీకి చెందినవారు. సో ఇది కరెక్టే స్టేట్మెంటు. జేడీయూ పార్టీ 2003లో ఏర్పడింది, ఇది కూడా కరెక్ట్ స్టేట్మెంటే. జేడీయూ పార్టీ గుర్తు సైకిల్, ఇది తప్పు స్టేట్మెంట్ అవుతుంది. జేడీయూ పార్టీ గుర్తు సైకిల్ కాదు, ఆరో అనేటువంటిది ఇది గుర్తు జేడీయూ పార్టీది. ఇది మెర్జ్డ్, ఇది ఆరో సింబల్ దీనిది. అదేవిధంగా 30 అక్టోబర్ 2003 ఏర్పడింది, 3 నాడు the Samata Party led by George Fernandes and Nitish Kumar merged with the Janata Dal. ఇది సో 2003 అక్టోబర్ 10న ఏర్పడ్డది, కరెక్ట్ స్టేట్మెంట్ అవుతుంది. నితీష్ కుమార్ జనతాదళ్ యునైటెడ్కి చెందిన బీసీ స్టేట్మెంట్లు కరెక్ట్ కాబట్టి ఆప్షన్ 1 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అదేవిధంగా బీహార్ ముఖ్యమంత్రిగా 9వసారి మాత్రమే ఇది చూసినా ఆన్ 28 జనవరి 2024, ఈ 24 సంవత్సరాలలో 9వసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది నితీష్ కుమార్. 15th question, ఇటీవల లోక్సభ స్పీకర్ ఓం బిర్లా పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టంపై సమీక్షకు రాహుల్ నార్వేకర్ సారథ్యంలో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆయన ప్రస్తుతం ఏ రాష్ట్ర స్పీకర్గా ఉన్నారు? 4 మహారాష్ట్ర స్పీకర్గా ఉండడం జరిగింది. లోక్సభ స్పీకర్ ఓం బిర్లా పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టంపై సమీక్షకు రాహుల్ నార్వేకర్ సారథ్యంలో కమిటీని ఏర్పాటు చేశారు. సో అతను మహారాష్ట్ర స్పీకర్గా ఉన్నారు. Maharashtra speaker to preside over review committee of anti defection law, Rahul Narwekar. ఓకేనా, Maharashtra legislative assembly speaker. 16th question, Simorgh రాకెట్తో ఇటీవల 3 ఉపగ్రహాలను కక్షలోకి ప్రవేశపెట్టిన దేశం ఏది?
ఆప్షన్ 3 ఇరాన్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Iran launches three satellites on Simorgh rocket, first successful orbital. ఈ సిమోర్గ్ రాకెట్ ఇరాన్కి సంబంధించింది. మూడు ఉపగ్రహాలు ఏంటంటే Kayhan 2 and Hatef 1 and a third satellite known as Mehda. ఈ మూడు శాటిలైట్లను ప్రయోగించింది ఇరాన్. సిమోర్గ్ రాకెట్తో ఇటీవల మూడు ఉపగ్రహాలను కక్షలోకి ప్రవేశపెట్టిన దేశం ఏంటంటే ఇరాన్ అని చెప్పాలి.